రేషన్ బియ్యం తీసుకొని ఎంతమంది వండుకుని తింటారు? తీసుకున్న వాళ్ళల్లో ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఖచ్చితంగా వండుకోరు, వాటిని ఏదో రకంగా ఉపయోగించుకుంటారు. ఒక ఇరవై శాతం మంది అయితే మాత్రం వండుకు తింటారు, బియ్యం బాగుంటాయి అది కూడా. అయితే ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఇచ్చే బియ్యం వద్దనుకునే వారికి నగదు ఇచ్చేందుకు ప్రభుత్వం ఆలోచిస్తోంది అంటూ మంత్రులు కొల్లు రవీంద్ర అన్నారట. కూటమి ప్రభుత్వం నిర్ణయం మేరకే ఆయన మచిలీపట్నంలోని రాజపేటలో చౌక దురా దుకాణాల ద్వారా రేషన్ పంపిణీ ప్రారంభించారు. రేషన్ బియ్యం మాఫియాను అరికట్టడంతో పాటు ప్రజల నుంచి వచ్చిన అభ్యర్థనలను పరిగణలోకి తీసుకున్న ప్రభుత్వ చౌక ధరల దుకాణాల ద్వారా రేషన్ పంపిణీ చేయాలని నిర్ణయించింది. అయితే గతంలో వైసీపీ హయాంలో పేదల బియ్యాన్ని పక్కదారి పట్టించి వేల కోట్ల రూపాయలు దోచేశారు. ఇంటింటి రేషన్ పేరుతో కార్డుదారులను తీవ్ర ఇబ్బందులకు గురి చేశారు. ఇక ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు చౌక ధరల దుకాణాల్లో రేషన్ అందుబాటులో ఉంటుంది అనేది. అయితే కార్డుదారుల అభిమతం మేరకు బియ్యం బదులు నగదు, లేదంటే రాగులు, లేదంటే సజ్జలు, ఇతర చిరుధాన్యాలు ఇచ్చేలా కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తోందట. రాగులు, సజ్జలు, ఇతర చిరుధాన్యాలు ఇస్తే ఓకే, డబ్బులు ఇస్తాము అంటేనే అది ఎలా సాధ్యం అవుతుంది అనేది ఇక్కడ అర్థం కావాలి. ఎందుకంటే డబ్బులు ఇస్తే ఎంత ఇస్తారు? కిలో బియ్యానికి పది రూపాయలు చొప్పున ఇస్తే ప్రజలు ఊరుకుంటారా? ఓకే, వాళ్ళు తీసుకుంటారని అనుకుందాం. కానీ కేంద్ర ప్రభుత్వం దీనికి దాదాపు ముప్పై నాలుగు రూపాయల వరకు ఖర్చు పెడుతుంది కిలో బియ్యానికి. ముప్పై నాలుగు రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుంటే ఈ రేషన్ బియ్యం కోసం ప్రభుత్వం తమ దగ్గర కొంటుంది అని చెప్పి రైతులు ఈ బియ్యాన్ని పండిస్తున్నారు. రేపొద్దున్న మేము డబ్బులు ఇచ్చేస్తాము అంటే ఆ రైతులు పండించిన బియ్యం ఏం చేయాలి? లేదు బియ్యం తీసుకోకపోతే రైతు పండించడం మానేయాలా? అప్పుడు ఆ రైతు ఎలా బతకాలి? కానీ ఇది సాధ్యం అవుతుందా? ఓకే, వీళ్ళకి నచ్చిన బియ్యం ఇవ్వాలి, వాళ్ళు డబ్బులు ఇవ్వాలని కోరుకుంటే ఇచ్చేయచ్చు, ఆ బియ్యం వేరే రకాలుగా ఉపయోగించుకోవచ్చు అని అనుకోవచ్చు. వేరే రకంగా అంటే ప్రభుత్వం కొని ఏం చేస్తుంది ఆ బియ్యాన్ని? ఇప్పుడు సివిల్ సప్లైస్ గోడౌన్లో ఇప్పటికే బియ్యం స్టాకు భారీగా ఉంది, ఎక్కడికక్కడ గోడౌన్లో బియ్యానికైతే లోటు లేదు. ఇప్పుడు అలా సరఫరా చేస్తుంటేనే కదా చాలామంది ఏం చేస్తున్నారు, బియ్యం కొనుగోలు చేసుకొని రేషన్ షాపుల దగ్గర తెచ్చుకొని అవి తినే వాళ్ళు తింటారు, తినని వాళ్ళు ఎక్కువ మళ్ళీ ఆ బియ్యాన్ని అమ్మేసుకుంటున్నారు. దాన్ని మాఫియా అని అనలేము. ఎందుకంటే వాడికి డబ్బులు వా ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఆ బియ్యాన్ని ఏదైనా చేసుకునే హక్కు వాళ్ళకు ఉంటుంది. నువ్వు బలవంతంగా తినాలి అని చెప్పి వండి నోట్లో కుక్కలేం కదా మనం వెళ్ళి, ప్రభుత్వం వెళ్ళి కుక్కలేదు కదా. వాళ్ళకి నచ్చితే తింటారు, లేకపోతే లేదు. ప్రభుత్వం ఇచ్చే సౌకర్యాన్ని వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు అంతే. మరి అప్పుడు ఆ బియ్యాన్ని ఏం చేస్తారు? అప్పుడు రైతులు ఏం కావాలి? ఒకవేళ నిజంగా ఇది వస్తుందా, బియ్యం వద్దు అనుకునే వాళ్ళకి నగదు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరిస్తుందా? చూద్దాం.